ఈ వీడియోలో నిమ్మకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక డజన్ నిమ్మకాయలు దోరగా పండినవి తీసుకుని శుభ్రంగా కడిగి తుడుచుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వాటిని చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని హాఫ్ గరిటె ఉప్పు, కొంచెం పసుపు వేసి మూడు రోజుల పాటు ఊరనివ్వండి. మధ్యలో రోజుకు ఒకసారైనా తీసి కలుపుతూ మళ్ళీ మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇలా మూడు రోజులు ఊరిన తర్వాత నిమ్మకాయ ముక్కల్ని శుభ్రంగా పిండేసి ఒక పొడిగా ఉన్న ప్లేట్లోకి తీసుకోండి. నిమ్మకాయ రసం, నిమ్మకాయ ముక్కలు కనీసం రెండు మూడు రోజుల పాటు ఎండలో ఎండనివ్వాలి. చూస్తున్నారు కదండి, ఎండలో ముక్కలన్నీ ఎండుతున్నాయి. ఇలా రెండు రోజుల పాటు ఎండిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు నిమ్మరసంలో ఉన్న గింజల్ని తీసేసి నిమ్మరసాన్ని కూడా ముక్కల్లో కలిపి అందులోకి రెండు గరిటెల కారం వేసి బాగా కలపండి. మొత్తం కారం అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలపండి. ఇలా కారం బాగా కలిసిన తర్వాత అందులోకి కొద్దిగా మెంతి పొడి, అలాగే కొద్దిగా ఆవపిండి కూడా వేసి బాగా కలపండి. ఇప్పుడు ఒకసారి రుచి చూసుకుని మీకు కావాలంటే ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. ప్యాన్లో కొద్దిగా నూనె తీసుకొని అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగు వేసి నూనె మొత్తం బాగా కాగి చల్లారిన తర్వాత నిమ్మకాయ పచ్చడిలోకి యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. పచ్చడి కలిపిన ఒక రోజు తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి ఊరే కొద్దీ దానికి టేస్ట్ వస్తుంది. మీరు కూడా వీడియో చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి.